నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నది ఒక మిస్టరీగా ఉందంటున్నారు. మరి ఈ మిస్టరీ వీడి ఎలాంటి హిస్టరీకి దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి?
అర్చన గారు, మొదట మీకు, మన inews ప్రేక్షకులకి, అనలిస్ట్ రాజేష్ గారికి, జనసేన నేత లక్ష్మణరావు గారికి, వైఎస్ఆర్సీపీ నేత రోజారమణి గారికి, ఓ సారీ సారీ నాగార్జున గారు, సారీ నాకు స్క్రీన్ లో కనపడలేదు అనుకోతాను.
నాగార్జున గారండి, అనలిస్ట్ కిలారు నాగార్జున గారండి, అనలిస్ట్ కిలారు నాగార్జున. ఓకే అండి, పర్లేదు.
వైఎస్ఆర్సీపీ నేత రోజారమణి గారికి, బీజేపీ నేత మాలకొండ గారికి నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మొదటి నమస్కారాలు. అయినా నువ్వు పోయి రావాలి అస్థిరకు, ఎప్పుడు ఇందుకే పోవాలి? ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు పిలిచారు, అమిత్ షా గారు మాట్లాడారు, తర్వాత నడ్డా గారు కూడా మాట్లాడారు. రాజకీయాల్లో ఎత్తులు, ఎత్తుగడలు, పొత్తులు విషయాలపైన శాశ్వత శత్రులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఆ విషయం మీకు కూడా తెలుసు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకత తెచ్చుకొని ఓటమి అంకుల్ అంచులో ఉండి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన వైఎస్ఆర్సీ పార్టీకి ఆరిపోయిన దీపంలాగా ఈరోజు ఢిల్లీకి వెళ్ళి నేను నా పరిస్థితి ఈ విధంగా ఉంది, ఓడిపోయే పరిస్థితుల్లో నేను ఉన్నాను, నా కేసుల పరిస్థితి ఏంటి, నా ప్రభుత్వ పరిస్థితి కాపాడండి, ఇదే నాకు చివరి అవకాశం అని అన్నారా? లేదు, మీరు అన్నట్టు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు ఇచ్చాము, నూట యాభై పైన మీ ఎమ్మెల్యే తీసుకొస్తాం, మమ్మల్ని మీరు నమ్మండి, ఈసారి మాకు మద్దతు ఇవ్వండి, తెలుగుదేశం పార్టీ దూరం పెట్టండి చెప్పారా? ఇవి కొంత నైశ్వర్యాన్ని నింపేసిన జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతిలో మాట్లాడిన విషయాలు గుర్తు చేస్తున్నారు. నేను అన్ని చేసేసాను, నాకేమి లేదు, సంతోషంగా దిగిపోతాను, దిగిపో. రెండో విషయం, దేవుడి దయతో మీ అందరి దీవెనలతో మీ బిడ్డ ఈ క్యాన్సర్ గడ్డ ఇంకా రాడు, ఆంధ్ర రాష్ట్రం వదిలి వెళ్ళిపోతాడు అని చెప్పి చెప్పిన మాటలన్నీ కూడా మాట తప్పినా మడమ తిప్పినా విశ్వసనీయతకు అద్దాలు మార్చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో వ్యతిరేక పవనాలు వేస్తున్న విషయం తెలుసు. మీరు ఈ మధ్యకాలంలో నిన్న ఇండియా టుడే సర్వే చూశారు, సీఓటర్ సర్వే చూశారు, అలాగే ఫేక్ రిపబ్లిక్ టీవీ పేరుతో వచ్చిన సర్వే కూడా చూశారు. సో టోటల్ గా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పడిపోయింది, జనసేన తెలుగుదేశం పార్టీకి జోష్ పెరిగింది, దాదాపు సెవెంటీన్ పర్సెంట్ పెరిగింది, వాళ్ళకి ఎయిట్ పర్సెంట్ లోపలే ఉంది. చాలా విస్తృతంగా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎన్ని ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తాయనే విషయపైన విశ్లేషాత్మకంగా ఇండియా టుడే చెప్పారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వస్తేనే పోయారు? మాట్లాడితే రాష్ట్రానికి ఏదో నిధులు రావాలి, వెనకబడిన జిల్లా నిధులు రావాలి, అదే పోలవరం నిధులు రావాలి, ఏదో చెప్తుంటారు. అది గత ఐదేళ్లుగా ఒక పాతిక సార్లు పైన పోయినారు. ఆ లెటర్ ప్యాడ్ ఒకటి ఇస్తారు, ఆ పైన డేట్ మారుతుంది, మిగతా మిగతా యాజ్ సీజన్ విశాఖ జోన్, ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్ అవన్నీ వస్తుంటాయి అన్నమాట. ఇవి చూసి చూసి జనాలు విసిగిపోయి ఈయన ఎందుకు పోయినా, గతంలో ఒకసారి ఐఏఎస్ ఆఫీసరు ఢిల్లీ నుంచి సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు విజయవాడకు వచ్చాడు. డైరెక్ట్ పేపర్లో కూడా వచ్చింది ఆ వార్త, మీడియాలో చెప్పాడు. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన ముఖ్యమంత్రి మంత్రులు కానీ స్వప్రయోజనానికి వచ్చి మాట్లాడారే కానీ రాష్ట్ర ప్రజలకు ఎవరు మాట్లాడలేదు అని చెప్పారు.
సరే, మరి
అయితే ఇన్నిసార్లు పోయిన జగన్మోహన్ రెడ్డి గారు కౌంట్ అయిన అరవై రోజులు ఉంది. అరవై రోజులు ఏం చేస్తారు చెప్పండి మీరే? ఏమీ చేయలేరు. రేపు ఫిబ్రవరి పదిహేడున పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోతాయి, పార్లమెంటు సమావేశాలు అయిపోతానే ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఆ లోపల రాజ్యసభ ఎలక్షన్ కూడా అయిపోయి రాజ్యసభకు మూడు ఎంపీలు కూడా ఓడిపోయే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే తొందరపడి ముందే కోసిన మా జగనన్న కోయల డెబ్బై మంది ఎమ్మెల్యేలు అటు ఇటు మార్చేశారు, వాళ్ళందరూ రివర్స్ అయిపోయారు. ఈరోజు మాకు పద్దెనిమిది మంది ఉన్నారు, నలుగురు సస్పెండ్ చేశారు. మళ్ళీ ఆ పక్క నుంచి నలుగురు ఈ పక్క వచ్చారు, సో ఇరవై మూడు మంది అయ్యారు. సో మాకు పంతొమ్మిది మంది వస్తే మేము రాజ్యసభ గెలిచే పరిస్థితి. మేము ఈ రోజు టఫ్ అండ్ టఫ్ గా రాజ్యసభ వరుస గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేలు ఎంపీలు ఇచ్చే పరిస్థితి లేదు.
సరే, ఓకే ఓకే శ్రీనివాస్ చౌదరి గారు శ్రీనివాస్ చౌదరి గారు మీరు అటు అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు తన సొంత ప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్ళారు అంటున్నారు. సరే, ఓకే, ఎలక్షన్ ముందు వెళ్తే వెళ్ళారు. కాకపోతే మీరు ఢిల్లీ వచ్చిన తర్వాత అందరూ రాష్ట్ర ప్రజానీకం అంతా ఎదురు చూస్తున్న వేళ చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనలో అసలు ఏం జరిగింది, మోడీ అమిత్ షాలు కలిసారు, వాళ్ళతో మాట్లాడారు, ఏం చెప్పారు అన్నది ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం వలన అటు వ్యతిరేక పవనాలు ఏమైనా వచ్చాయా, అటు నుంచి అంతటి సానుకూలత రాలేదా అన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యే అవకాశం ఉంది కదండి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పట్లేదు
అదే రాజకీయ ఎత్తుగడమ్మా. కన్ఫ్యూజ్ రెండు రెండు పక్కల మూడు పక్కల కన్ఫ్యూజ్ పరిస్థితులు
అంటే మీదైతే రాజకీయ ఎత్తుగడ అంటారు, వాళ్ళదైతే స్వప్రయోజనాల కోసం అంటారు, లేకపోతే వాళ్ళకి వ్యతిరేక పవనాలు వీచాయి అంటారు.
చెప్తున్నాను నేను చెబుతున్నాను అర్చన గారు అర్చన గారు నేను చెబుతున్నాను, కన్ఫ్యూజన్ గా మీరు ప్రశ్నలు ఎక్కువ వేస్తే కన్ఫ్యూజన్ ఎక్కువ సీట్లు కొట్టేస్తామని భయం మాకు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు కొట్టేయచ్చు, చెప్పలేము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కన్ఫ్యూజన్ లో ఉన్నాడు, మేము క్లారిటీలో ఉన్నాం. మాకు నూట డెబ్బై ఐదు సీట్లు why not అనే సమస్య మాకు లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు గమనించారో లేదో, జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ఖరారు అయిపోయింది. మా మిత్రపక్షమైన జనసేన అధినేత ఆల్రెడీ బీజేపీ వాళ్ళతో మాట్లాడేది చెప్పారు. వాళ్ళు సానుకూలంగా మాకు అవకాశాలు ఇచ్చారు. కొన్ని రెండు మూడు సిట్టింగ్లు అయితే కానీ మా ఎన్ని సీట్లు ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఖరారు కావు. ఫస్ట్ టైం సిట్టింగ్కి వెళ్ళి వచ్చారు, మాట్లాడి వచ్చారు. వాళ్ళ ప్రపోజల్ స్కెల్టన్ తయారు చేసి ఇచ్చారు. దాన్ని మళ్ళీ pawan kalyan అందుబాటులో లేకపోవడం వల్ల ఆయన రమ్మన్నారు, కానీ ఆయన వేరే రాజకీయ పార్టీ వల్ల రాలేకపోయారు.